చేయాలండి. అక్కడ బండ్లు ఆపకూడదండి. స్కూటీ, బండి, హోండా.
గత నెల పదమూడవ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను పి గన్నవరం నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ పోటీ చేసిన క్రమంలో ఈరోజు కౌంటింగ్ జరిగింది. ఈ కౌంటింగ్లో జనసేన పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా థర్టీ త్రీ థౌజండ్ ఓట్ల మెజార్టీతో గెలవటం జరిగింది. ఇది ఈ ఘనత మా నియోజకవర్గ ప్రజలందరికీ మరియు మా జనసేన పార్టీ అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ నుండి నన్ను అభ్యర్థిగా నియమించినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిత్వాన్ని బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ అధినాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక గొప్ప మార్పుని తీసుకొచ్చినటువంటి ఈ యొక్క ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే చరిత్రలో ఎన్నడూ లేనటువంటి తీర్పుని ఇచ్చారు కాబట్టి, అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే దుష్ట పరిపాలనకి తప్పనిసరిగా శిక్ష తప్పదు అనేది తెలియజేస్తున్నారు ప్రజలంతా. అంచేత ఎప్పుడు కూడా ప్రజల యొక్క క్షేమాన్ని కోరి వారి యొక్క అభివృద్ధిని కోరే ప్రభుత్వం ఉండాలని సూచిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ప్రజానీకానికి మంచి తీర్పునిచ్చింది. ఇటువంటి తీర్పు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.